హాయ్ ఫ్రెండ్స్, వీడియోలో చెప్పే విషయం అందరికీ ఉపయోగకరమైందే. అండ్ కొంతమంది ఒక డైలమాలో పడిపోయారు. ఈ విషయం పైన, ఇప్పుడు నేను మాట్లాడే విషయం పైన చాలామంది పదే పదే అడుగుతున్నటువంటి ప్రశ్నకు సమాధానం కోసం వీడియో అనేది రికార్డ్ చేస్తున్నా. ఇది వినే ప్రయత్నం చేయండి, నచ్చితే షేర్ చేసే ప్రయత్నం చేయండి, ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. అయితే విషయం ఏంటిదంటే, ఇప్పుడు రేపు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి. స్టార్ట్ అవుతున్నాయి కనుక అందులో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారు. అందులో నోటిఫికేషన్ అనేది, మన పోలీస్ నోటిఫికేషన్ అనేది ఉంటుందా ఉండదా అనేది మొదటి ప్రశ్న. అయితే ఆ ప్రశ్నకు సమాధానం అందరికి దొరికింది. ఖచ్చితంగా పోలీస్ నోటిఫికేషన్ ఉంటుందని చెప్పేసి అందరికి అర్థమైపోయింది. దానికి సంబంధించి ఆన్సర్ అనేది దొరకడం జరిగింది. అయితే ఇప్పుడు అందరినీ కన్ఫ్యూజ్ చేసే ప్రశ్న ఏంటంటే, అసలు నోటిఫికేషన్ ఈ సంవత్సరం ఉండదు, వచ్చే సంవత్సరం 2025, కొందరు జనవరి అంటారు, కొందరు ఫిబ్రవరి అంటారు, కొందరు మార్చి అంటారు. అదంతా కాదు, జూన్ 2 తారీఖు వస్తుంది నోటిఫికేషన్, జూన్ 2 నుంచి అని అంటారు. సరే, ఇవన్నీ ఎట్లున్నా కూడా మనం ఒకసారి గతంలో విడుదలైనటువంటి నోటిఫికేషన్స్ అని బేస్ చేసుకొని 2015 డిసెంబర్ 31న విడుదలైనటువంటి నోటిఫికేషన్, అదేవిధంగా 2018లో విడుదలైన నోటిఫికేషన్ని కనుక చూసి వాటిని బేస్ చేసుకొని కనుక చూసినట్లయితే ఉంటే, ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్ని మనం అంచనా వేస్తున్న తీరును, అదేవిధంగా అంచనా వేస్తున్న తీరును మాట్లాడదాం. ఇది ఒకవేళ ఇది దాదాపు చాలామంది అంచనాకు వచ్చి అంచనా ఇదే విషయాన్ని ఒక అంచనాగా తీసుకొని ప్రిపరేషన్ మొదలుపెట్టిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఎప్పుడు వచ్చినా పర్వాలేదు, నోటిఫికేషన్ వస్తే వస్తుంది అని నమ్మేసి, ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుందని నమ్మేసి ప్రిపరేషన్ సాగిస్తున్న వారు కూడా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనం మాట్లాడుకున్న ముచ్చట ఏంటంటే, కొంతమంది పార్ట్ టైం జాబ్ చేస్తూ ప్రిపేర్ అయ్యేవారు ఉన్నారు, లేదా ఫ్యామిలీస్కి దూరంగా ఉండి ప్రిపేర్ అయ్యేవారు ఉన్నారు. వివిధ రకాల ప్లానింగ్స్ చేసుకుంటూ ప్రిపరేషన్కి వాళ్ళు సిద్ధమై ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. కనుక వాళ్ళు కొంచెం ఆందోళన పడుతున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఏజ్ బార్ అయిన వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కోసం మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది కనుక వాళ్ళు వీరి ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళే ఎంఎన్ శ్రీకాంత్ అన్నట్టు అడుగుతారు. సో దానికి సంబంధించి ఇప్పుడు నేను గతంలో చెప్పిన డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి నేను మాట్లాడిన దానికి హిస్టారికల్ ఎవిడెన్స్తో మాట్లాడితే, హిస్టారికల్ ఎవిడెన్స్ మీన్స్ that మనం గతంలో జరిగిన నోటిఫికేషన్స్ని బేస్ చేసుకొని మాట్లాడడం జరుగుతుంది. అది ఏంటంటే, గతంలో మనకు 2015 డిసెంబర్ 31 నాడు మనకు నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. ఆ విడుదలైనప్పుడు నీకు ఇప్పుడు మీకు ఇక్కడ డిస్ప్లే చూడండి, డిస్ప్లే మీద పక్కన స్క్రీన్ షాట్ అనేది దానికి మీకు నోటిఫికేషన్ ఎవిడెన్స్ సహా చూపిస్తా చూడండి, ఇక్కడ ఉంటుంది. అయితే 2015 డిసెంబర్ 31 నాడు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. 2015 డిసెంబర్ 31 నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత అప్పుడు relaxation and age cut off అనేది జూలై 1వ తారీఖు, 2015 జూలై 1వ తారీఖు ఏజ్ కట్ ఆఫ్ నిర్ణయించి 2015 డిసెంబర్ 31కు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 2016లో ఇవ్వాలనుకుంటే ఇవ్వలేదా? ఇంకో అంత రోజు జాప్యం చేసి 2015 డిసెంబర్ 31కి ఎందుకు ఇచ్చిండ్రు అంటే, నోటిఫికేషన్ విడుదలయ్యే కాలానికి ఆ సంవత్సరంలో ఉన్నటువంటి జూలై, ఇప్పుడు డిసెంబర్లో విడుదల చేస్తున్న నోటిఫికేషన్ జూలై 1వ తారీఖు కట్ ఆఫ్ తీసుకుంటారు. ఒకవేళ మొన్న విడుదలైన నోటిఫికేషన్ మేలో అండ్ తదుపరి ఇంకా వేరే మేలో వచ్చింది మన నోటిఫికేషన్, మేలో వచ్చింది కాబట్టి అంతకు ముందు నెలని అంత జనవరి 1కు సంథింగ్ వేరే డేట్లను తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు జూలై 1కు ఒకవేళ మనకి ఇచ్చిన ఈ జియో నెంబర్ 30 ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అనేది 2 సంవత్సరాలు వర్తించాలి అనుకుంటే, వర్తించే విధంగా నోటిఫికేషన్ విడుదల కావాలనుకుంటే డిసెంబర్ 31కు నోటిఫికేషన్ విడుదల చేసి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా జనవరి 1 నుంచి 2025 నుంచి జరిగే అవకాశం ఉంటుంది. లేదు, మన రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు ఏంటిది, మార్చి వరకు ఉన్న నోటిఫికేషన్ వేకెన్సీస్ అన్ని తెప్పించుకొని జూన్ 2 కల్లా నోటిఫికేషన్స్ ఇచ్చేసి జూన్ 2 నుంచి డిసెంబర్ 9 లోపు రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తా అని చెప్పినటువంటి మాటలను కనుక బేస్ చేసుకొని మాట్లాడినట్లయితే నోటిఫికేషన్ అనేది ఈ సంవత్సరం ఉండదు, వచ్చే సంవత్సరమే ఉంటుంది అనేది అందరు అర్థం చేసుకున్న తీరును మనం ఇక్కడ గమనించవచ్చు. అయితే సరే, దాన్ని కూడా ఏకీభవిస్తాం. ఇప్పుడు మనం అనుకున్న విషయాన్ని కూడా, ఏది మనం అంచనా వేస్తున్న విషయాలు ఏదైతే ఉంటుందో వాటిని కూడా మనం అంచనా వేసి చూసినట్లయితే డిసెంబర్ 31కి ఇస్తే మనకు జియో నెంబర్ 30లో ఇచ్చినటువంటి 2 సంవత్సరాల రిలాక్సేషన్ వర్తింపజేస్తూ ఎలాంటి మళ్ళీ ఏజ్ పెంచాలి అని ఎవరైతే ఏజ్ బారైన అభ్యర్థులు ఉంటారో వాళ్ళు ఏజ్ పెంచాలి, ఏజ్ పెంచాలి అని అనడానికి మళ్ళీ ప్రభుత్వానికి వినతి పత్రాలు, మళ్ళీ ఈ నిరసనలు, ధర్నాలు చేసే అవకాశం లేకుండా స్కోప్ ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఇంకొకటి ఏంటిదంటే, మన రేవంత్ సర్కార్ వచ్చినప్పటి నుంచి మీరు ఏం ఉద్యోగాలు ఇవ్వలేదు, ఏం ఉద్యోగాలు ఇవ్వలేదు, ఏం నోటిఫికేషన్స్ ఇచ్చిర్రు అని చెప్పేసి ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేస్తారు. దానికి సమాధానం కలుగుతా డిసెంబర్ 31 కనుక నోటిఫికేషన్ ఇచ్చేది ఉంటే అన్ని రకాలుగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ బేసిక్స్ని ఆధారంగా మనం ఈ బేసిక్స్ని అండ్ గతంలో జరిగిన నోటిఫికేషన్స్ని కూడా మనం ఆధారంగా తీసుకొని చూసినట్లయితే నోటిఫికేషన్ డిసెంబర్ 31కు వస్తుంది అనేది ఇది ఒక వ్యక్తిగత అంచనాతోటి మనం ఊహించడం జరుగుతుంది. So in case of December 31కే రాలేదు నోటిఫికేషన్, వచ్చే సంవత్సరం రేవంత్ రెడ్డి అన్నట్టు జూన్ 2 తారీఖే వచ్చింది అనుకో, మార్చి 1 తారీఖు, మార్చిలో ఫిబ్రవరిలో వచ్చింది అని అనుకో, అప్పుడు మళ్ళీ ఒకవేళ అట్లా ఆ సంవత్సరంలో కనుక వచ్చేది ఉంటే అక్కడ ఇబ్బంది పడేవారు ఎవరు అంటే ఏజ్ అయిపోయిన వారు కొంచెం మరి మనం ఆ సంవత్సరం వెనక్కి పోతుంది కదా అని అనుకునే అవకాశం ఉంది. అట్లా వచ్చిన ఇబ్బంది ఏం పడకండి. ఇప్పుడు ఆ సంవత్సరం కనుక 2025లో కనుక ఇచ్చేది ఉంటే ఈ 2 సంవత్సరాలు పోలీస్ శాఖలో 2 సంవత్సరాలు రిలాక్సేషన్ కల్పిస్తున్నామని జీవో విడుదల చేసిన దానికి ఉపయోగం లేకుండా పోతుంది. సో ఇవన్నీ అంచనా వేసుకొని చూసినట్లయితే డిసెంబర్ 31కు విడుదల చేయడానికి అవకాశాలు కనిపిస్తున్నట్లు నా యొక్క అభిప్రాయం. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్లో చెప్పండి. అయితే ఇన్ కేస్ ఆఫ్ డిసెంబర్ 31 వరకు కూడా నోటిఫికేషన్ రాలేదు అనుకో, ఆ సంవత్సరం వెళ్ళిపోయి ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళకి కనుక అవకాశం లేకుండా అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ కనుక పొందలేకపోయేది ఉంటే దానికి సంబంధించి కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, మీ ప్రభుత్వం, నిరుద్యోగుల ప్రభుత్వం, మీ మాటల అభిప్రాయం, మీ అభిప్రాయాలు మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉండం అని చెప్పేసి పలుకుతురు కనుక, సో అదే పర్పస్లో మనం విజ్ఞప్తి అండ్ వినతి పత్రాల ద్వారానే పోయి మరి వింటరా వినరా ఆ తాడో పేడో తెలుసుకొని మనకు అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవడానికి అనుకూలంగా మనం ప్రభుత్వానికి వినతి పత్రాలని అందజేసే ప్రయత్నం చేద్దాం. అంతే తప్ప వచ్చే సంవత్సరం నోటిఫికేషన్ వచ్చినా, ఇప్పుడు వచ్చినా, ఎప్పుడు వచ్చినా కూడా ఎవరు లేట్గా వస్తుందని చెప్పేసి ఎవరైతే బాధపడకండి, ప్రిపరేషన్లు ఉండండి. అండ్ ఇంకో విషయం ఏంటిదంటే, అందరికీ ఇంకో గుడ్ న్యూస్ ఏంటిదంటే, రాబోయే జాబ్ క్యాలెండర్లో 18,000 కాకుండా ఇంకా ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే అప్ టు 50,000, అప్ టు 50,000 వేకెన్సీస్ ఉన్నాయన్నట్టు బయటికి కథనాలు తెలుస్తున్నాయి. సరే, అది ఏదేమైనా రేపు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కనుక రేపు ఎల్లుండి 2-3 రోజులంతా ఏ నోటిఫికేషన్లో ఏంటిది, ఏది ఎప్పుడు ఏంటిది అనేది తేటతెల్లం అయిపోతుంది. ఈ జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన తర్వాత మనకు నోటిఫికేషన్ కనుక, మన పోలీస్ నోటిఫికేషన్ కనుక లేటుగా ఉన్నట్టు మనకు అందులో క్యాలెండర్లో మనకు వాళ్ళు డేట్లు ఇట్లా ఇచ్చేది ఉంటే మనం అది ఇదే ప్రకారంగా వెళ్ళి రిక్వెస్ట్ చేసి చెప్పేసి డిసెంబర్ 31కి నోటిఫికేషన్ ఇచ్చేది ఉంటే ఈ జూలై 1 వరకు ఏజ్ కట్ ఆఫ్ అనేది పెడితే బాగుంటుంది అనే విధంగా మనం గవర్నమెంట్కి మన యొక్క విజ్ఞప్తిని చేరే విధంగా చేద్దాం. అందరికీ ఏజ్ అనేది వర్తింపే విధంగా కృషి చేద్దాం అనేది చెప్పే ఈ వీడియో యొక్క సారాంశం. అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ఇది ఎక్కువ మందికి చేర్చే ప్రయత్నం చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది డైలమాలో ఉన్నారు. ఇదే ఒక విషయాన్ని పదే పదే నన్ను అడుగుతారు. సో దీనికి సంబంధించి అందరికి అర్థమైంది అనుకుంటున్నా. జై తెలంగాణ.